ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద 100 అడుగుల జాతీయ జెండాను స్థానిక ఎమ్మెల్యే మఠా రాగమయి దయానంద్ ఆవిష్కరించారు. అదేవిధంగా పలు ప్రభుత్వ కార్యాలయాల్లో జాతీయ జెండాలు ఆవిష్కరించారు. అంతకుముందు మున్సిపల్ కార్యాలయ ఆవరణలోని మహాత్మాగాంధీ విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే రాగమయి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
రావద్దు.
ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న యావత్ భారతీయులందరికీ, అలాగే మా సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చూస్తే మనం ఇంత స్వేచ్ఛా వాయువులు పీలుస్తూ స్వేచ్ఛా స్వాతంత్రాలతో బతుకుతున్నామంటే ఆనాడు జాతీయ కాంగ్రెస్, అలాగే మన గాంధీ గారి కుటుంబం కానీ, నెహ్రూ గారి కుటుంబం కానీ, మరి మన సుభాష్ చంద్రబోస్ కానీ, మరి అలా ఎంతోమంది భగత్ సింగ్ కానీ, చంద్రశేఖర్ ఆజాద్ గారు, ఇలా ఎంతోమంది మహామహులు వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి వాళ్ళ సమయమంతా మన కోసం వెచ్చించి ఎంతో కష్ట నష్టాలు ఎదురైనా కూడా ఎదుర్కొని ఎదురొడ్డి మరి ఈరోజు స్వాతంత్రం సంపాదించినందుకు ఆ స్వేచ్ఛా వాయువులు ఇవాళ మనం పీలుస్తున్నాము. అదేవిధంగా వాళ్ళందరికీ కూడా ఈరోజు అమరవీరులందరికీ, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ ఘనంగా నివాళులు అర్పించుకుంటూ వారి ఆశయ సాధనలో మేము కూడా పాలు పంచుకుంటామని, వారి అడుగుజాడల్లో నడుస్తూ మేము కూడా సమాజానికి వాళ్ళ ఎంతో కొంత మేలు చేస్తామని, వాళ్ళ అడుగుజాడల్లోనే మేము కూడా పయనిస్తామని తెలియజేసుకుంటూ మరి ఒక్కసారి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.